ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరందరూ మీటింగ్కి వచ్చారు, మీరు బహుమూల్య టైం ఇస్తున్నారు కాబట్టి అందరికీ thank you. Before presentation పరంపిత పరమాత్మకి ధన్యవాదాలు చెప్తూ, అలాగే మూనెక్స్ కంపెనీ సిఎండి గారు బి శ్రీనివాస్ రెడ్డి గారికి చాలా చాలా ధన్యవాదాలు. దాంతోపాటు ఎంటైర్ మూనెక్స్ మేనేజ్మెంట్ టీంకి కూడా చాలా చాలా ధన్యవాదాలు. అలాగే నా తాలూకా సీనియర్స్కి చాలా చాలా thank you. Entire Moonex family members అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Welcome to Moonex, India's number 1 crypto exchange. India's number 1 crypto exchange only రాయడమైనది. పరమాత్మ దయ వల్ల మనందరూ కష్టపడితే 4 to 5 ఉంది నంబర్ 1 crypto exchange అవుతాం మనం ప్లాన్ చేసుకొని వర్క్ చేస్తున్నాము, చేస్తాం కూడా కంటిన్యూ. మన దగ్గర ప్రొడక్షన్ డెవలప్మెంట్, మన ఓన్ బ్లాక్ చైన్ డెవలప్మెంట్, అలాగా advanced web 3 wallet, Moonex web 3 wallet, అలాగే మన MOONEX the crypto exchange, international crypto exchange, అలాగే మూనెక్స్ ట్రేడింగ్. ఇప్పుడు ఏ రోజు మంది ఓపెన్ అవుతుందా బ్యాంకాక్లో లాంచింగ్, ఆ రోజు నుండి ట్రేడింగ్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు వరకు మనం స్వాపింగ్ జరుగుతుంది. మనం మూనెక్స్ ఐడిలో కూడా స్వాప్ చేయొచ్చు, ట్రస్ట్ వాలెట్లో కూడా స్వాప్ చేయొచ్చు. అలాగే మూనెక్స్ the P2P transfer ఉంది, పర్సన్ టు పర్సన్ ట్రాన్స్ఫర్ అవుతుంది, P2P అనొచ్చు. ఈ ట్రాన్స్ఫర్లో ఏ చార్జెస్ లేవు, సార్ చెప్పినలాగా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో అవుతుంది. అలాగే మూనెక్స్ 1 USDT offer ఉంది. ఒక్క US dollar ఇచ్చేసి మనం $20, $50, $100, $500, ఒక బిట్ కాయిన్, ఒక ఇథీరియం కూడా గెలవచ్చు. అలాగే మూనెక్స్ ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్ ఉంది. అలాగా మూన్ కాయిన్, మన ఓన్ కాయిన్, మన ఓన్ ఫైనాన్షియల్ కాయిన్, అలాగా Binance the exchange the own coin BNB, అలాగే మన మూనెక్స్ ఎక్స్చేంజ్ the మన ఓన్ ఫైనాన్షియల్ కాయిన్ MNC. మనం అంతా కష్టపడుతున్నాం ఓన్లీ MNC మన ఎక్స్చేంజ్ కోసం. అలాగా మూనెక్స్ the staking programme కూడా అవైలబుల్ ఉంది. మనం మన దగ్గర ఉన్న కాయిన్స్ కి స్టేక్ చేసుకుంటే కూడా మన బెనిఫిట్స్ వస్తాయి. అబౌట్ అస్ కంపెనీ విషయంలో కొన్ని విషయాలు రాయడమైనది, అన్ని అందరూ చదవండి. 28 pages PDF, ఇదే ఫైనల్ PDF. ఎవరెవరు ఫస్ట్ టైం వచ్చారో మీ దగ్గర PDF ఉంటే బెటర్, అదర్వైజ్ మీరు మీ సీనియర్, మీ అప్లైనర్ నుంచి PDF receive చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ట్రేడింగ్ ఎక్స్పీరియన్స్ చాలా జబర్దస్త్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. బోనసెస్, అన్ని వెరైటీ బోనసెస్ కూడా మన యూజర్స్కి దొరుకుతుంది. అలాగే ఓన్లీ ఒక QR కోడ్కి స్కాన్ చేసి మనం మూనెక్స్ అప్లికేషన్ డౌన్లోడ్ చేయొచ్చు. ఇప్పుడు ఓన్లీ APK file ఉంది, అతి త్వరలో QR కోడ్కి స్కాన్ చేస్తే మీ మొబైల్లో డౌన్లోడ్ కూడా అవుతుంది. అలాగే మూనెక్స్ డెబిట్ కార్డ్, మనం India's first crypto currency company, crypto ఇండస్ట్రీలో మన డెబిట్ కార్డ్ చేస్తున్నాము ఇష్యూ. సతోషి నకామోటో గారి పేరు రాయడం అనేది bit coin founder member. But ఏ రోజు మీరు సబ్స్క్రిప్షన్ చేసుకుంటారో ఆ రోజు ఇక్కడ మీ పేరుతో పాటు వస్తుంది కార్డు. ఈ కార్డ్ రావాలంటే లెవెల్ 2 కంప్లీట్ చేయాలి. అలాగే ఎవ్రీ ఇయర్ ఒక పర్టికులర్ ఛార్జ్ ఉంటుంది. ఎందుకంటే డెబిట్ కార్డ్ వీసా పవర్తో ఇది ఉంటుంది. డెబిట్ కార్డ్ కొన్ని ఉంటాయి రూపే, కొన్ని ఉంటాయి వీసా. ఇది వీసా మాస్టర్, కొన్ని ఉంటుంది మాస్టర్ కార్డ్, ఇది Visa card. So Visa కార్డ్తో ఉంటుంది. ఈ కార్డ్ వల్ల మీ దగ్గర ఉండిన క్రిప్టో ఎసెట్ మీరు ఆల్ ఓవర్ ఇండియాలో ఎనీ ఏటీఎం మీరు క్యాష్ విత్డ్రా చేయగలుగుతారు. ఇది అనౌన్స్మెంట్ చేసేటికి చాలా హ్యాపీ తగలాలి. MOONEX entire family members presentation అప్పటికి MOONEX డెబిట్ కార్డు విషయం చెప్పేటప్పటికి చాలా ఖుషీలో సరదాలో చెప్పాలి. అలాగే MOONEX the staking programme కూడా అవైలబుల్ ఉంది. మన దగ్గర ఉండిన క్రిప్టో కరెన్సీ మనం మన ఐడిలోను మన MOONEX ఎక్స్చేంజ్లో స్టేక్ చేసుకోవచ్చు. 3 months, 6 months, 1 year staking program ఉంటుంది. Coins rate up and డౌన్తో ఏ సంబంధం లేదు. మనం 1 ఇయర్కి స్టేక్ పెడితే 20% వస్తుంది. కేబీసీ ఎంఎన్సీ స్టేక్ చేస్తే 1 ఇయర్కి 20%. అలాగే 3 months, 6 months plan కూడా ఉన్నాయి. మీరు స్టేకింగ్ లోన్ చూడొచ్చు. స్టేకింగ్ ఎంత బెనిఫిట్ వస్తుంది, ఆ బెనిఫిట్ మీకే దొరుకుతుంది. కాయిన్ రేట్ ఎంత ఎక్కువ అయినా కూడా మీరు 1 ఇయర్ స్టేక్ పెడితే 1 ఇయర్ తర్వాతే మీకు ఏ రోజు కంప్లీట్ అవుతుందో ఆ రోజు మీకు 20%తో పాటు మీరు 1000 కాయిన్లు స్టేక్ చేస్తే మరి 200 కాయిన్ కలిపి వస్తాయి. అప్పుడు కాయిన్ రేట్ ఎంత ఉన్నా మీరు ఉంచుతారా అమ్ముతారా అది మీ ఇష్టం. ఎందుకంటే కాయిన్ the proprietor మీరు. ఓన్లీ స్టేకింగ్ పెట్టిన వల్ల 20% ప్రాఫిట్ కూడా ఎక్స్ట్రా కలుస్తుంది. అలాగే ట్రేడింగ్ చాలా సెక్యూర్గా ట్రేడింగ్ అవుతుంది. మన ఎక్స్చేంజ్ కాబట్టి ఇదే నెట్వర్క్ కంపెనీ కాదు, ఏ ప్రొడక్ట్ బేస్ కంపెనీ కాదు, ఇది ఇన్వెస్ట్మెంట్ కంపెనీలు కావు. ఇది only purely international crypto exchange. So చాలా చాలా సెక్యూరిటీ జిన్సులని జాగ్రత్తగా కంపెనీ చూస్తున్నారు. అలాగే మనం ఎప్పుడైనా డిపాజిట్ చేసినా విత్డ్రా చేసినా మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, మెయిల్ ఐడికి ఓటీపీ వస్తుంది, అలాగే గూగుల్ అథెంటికేటర్ కూడా ఓటీపీ వస్తుంది. So this is the right time, this is the right path. ఈ దారి, ఈ వే ప్రాపర్. ఎందుకంటే future industry crypto industry, crypto తప్ప ప్రపంచం మూవ్మెంట్ అవడం కూడా కష్టం అవుతుంది. A to Z అన్ని ట్రాన్సాక్షన్స్ గ్రాడ్యువల్లీ క్రిప్టోలోనే అవుతుంది. సో మనం రైట్ పాత్లో ఉన్నాము. సో అందరికీ ఏంటి డిజైర్స్ ఉంటాయి? డిజైర్ అంటే ఇష్టాలు, కోరికలు. ఏంటంటే ఉంటాయి, నాకు చాలా బాగా డబ్బులు గడించాలి, మంచి కారు ఉండాలి, లగ్జరీ కార్, ట్రావెల్, నేను ఇండియా మొత్తం తిరగాలి, ఇండియా బయట కూడా తిరగాలి, ఫ్యామిలీ పట్టుకుని కూడా తిరగాలి, అలాగే మంచి ఇల్లు బంగ్లో ఉండాలి, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కూడా ఉండాలి. నేను 6 నెలలు, 3 నెలలు, 2 సంవత్సరాలు గట్టిగా కష్టపడితే లైఫ్ బాధ నాకు ఉండకూడదు. అలాగే అందరి మనసులో కోరికలు ఉంటుంది. So MOONEX right company. Why choose MOONEX exchange? మనం MOONEX ఎక్స్చేంజ్కి ఎందుకు చూస్ చేసుకోవాలి? దానికోసం రెండు విషయాలు ఫస్ట్ చూద్దాం. మన MOONEX గారి తాలూకా సిఎండి గారి పేరు బి శ్రీనివాస్ రెడ్డి. బి శ్రీనివాస్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ స్టేట్ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ లో ఉంటారు. వాళ్ళు రియల్ ఎస్టేట్ బిజినెస్ లోను చాలా బాగా సక్సెస్ అయ్యారు. Age only 33 years. నేను అతనికి 1 ఇయర్ అయి పరిచయం ఉంది. నేను వాళ్ళ తాలూకా మూన్ సిటీ వెంచర్ చేసినారు. అక్కడ 50 ఎకరాల ల్యాండ్ లోను white sandal, coconut trees, Taiwan జామి, డ్రాగన్ ఫ్రూట్స్ అన్ని పెట్టినారు. ప్లాటింగ్ కూడా ప్లాట్ చేసి చెట్టులతో పాటు ప్లాట్ సేల్ చేస్తున్నారు, ప్లస్ క్యాష్ బ్యాక్ కూడా ఇస్తున్నారు. సో వాళ్ళు రియల్ ఎస్టేట్ బిజినెస్ లో చాలా బాగా సక్సెస్ అయినారు.
ప్లస్ మన శ్రీనివాస్ మిశ్రో గారు, మన అతి క్లోజ్ బంధువు, మన కాలీగ్ మిశ్రో గారు మన మీటింగ్ హోస్ట్ కూడా ఉన్నారు. మిశ్రో గారికి అతని 10 ఇయర్స్ అయి పరిచయం, 10 సంవత్సరాలు అయి పరిచయం, చాలా మంచి క్లోజ్నెస్ ఉంది. ఇద్దరు బ్రదర్స్ కంటే ఎక్కువ మంచి క్లోజ్నెస్ ఉంది. సో ఒక ఎక్స్చేంజ్ చేయాలనేసి శ్రీనివాస్ రెడ్డి సార్కి మనసులో ఉన్ను, చాలా రోజులు ఆలోచన ఉన్ను. బట్ పరమాత్మ ఆశీర్వాద్ వల్ల జూలై 25th pre launching అయింది మన ఎక్స్చేంజ్, MOONEX ఎక్స్చేంజ్. దీనికి లాంచింగ్ సెరమనీ వచ్చే నెల అక్టోబర్ బ్యాంకాక్ లో ఉంటుంది. సో ఇప్పుడు ప్రీ లాంచింగ్ పీరియడ్ లో మనం అందరూ ఉన్నాం కాబట్టి మనం అందరం చాలా చాలా అదృష్టవంతులు. ప్లస్ ఒక ఎక్స్చేంజ్ కి ఎవరు యాజమాన్యం, ప్రొపరేటర్ ఎవరో మనకి మన కళ్ళెదురుగా ఉన్నారు. బైనాన్స్ ప్రొపరేటర్ ఎవరో మనకి తెలీదు, మేనేజ్మెంట్లో ఎవరు ఉన్నారో మనకి తెలీదు, అలాగే బిట్మార్ట్ ఎవరు ఉన్నారో మనకి తెలీదు. బట్ MOONEX exchange taluka proprietor మన కళ్ళెదురుగా ఉన్నారు. సో మనం కంఫర్టబుల్లీ MOONEX కి చూస్ చేసుకొని చేయొచ్చు. దాంతో పాటు టెక్నికల్లీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా 100% ఎక్స్పర్టీస్ మెంబర్స్ ఉన్నారు మేనేజ్మెంట్ లో. అలాగే సెక్యూరిటీ 100% సెక్యూరిటీ ధ్యానం తీసుకెళ్ళినది company. Support system 24x7, but morning 8 నుంచి రాత్రి 11 వరకు మీకు ఇప్పుడు సపోర్ట్ సిస్టమ్ దొరుకుతుంది. ఫ్యూచర్ లో వరల్డ్ మొత్తం ప్రపంచం అంతా స్ప్రెడ్ అయిపోయిన తర్వాత 24x7 service కూడా అప్పుడు వస్తుంది. ఇప్పుడు మార్నింగ్ 8 నుంచి రాత్రి 11 వరకు మీకు సపోర్ట్. మీ సీనియర్ మీకు టచ్ లో లేకపోయినా పర్వాలేదు, మీరు మీ ఐడిలోను వాట్సాప్ సపోర్ట్ సెంటర్ ఉంది, దాన్ని క్లిక్ చేస్తే మీరు ఏ క్వైరీ ఉంటే కూడా 5 minutesలో దాని తాలూకా ఆన్సర్ మీకు వస్తుంది. అలాగే గ్లోబల్ రీచ్ మన ఇండియా కాగా 17 కంట్రీస్లో ఎట్ ఏ టైం మనకి బ్యాంకాక్లో లాంచింగ్ ప్రోగ్రామ్ 17 కంట్రీస్లో లాంచ్ అవుతుంది. సో మనకి ఇండియా బయట ఎవరికైనా పరిచయం ఉంటే మనం ఈజీగా జాయిన్ చేయొచ్చు. మన టీం మెంబర్స్ బయట దేశాల్లో కూడా జాయిన్ చేయడం ప్రారంభించారు. సో మన MOONEX India బయటికి కూడా వెళ్ళింది. ఇలాగా టోటల్ 17 కంట్రీస్లో ఎట్ ఏ టైం లాంచ్ అవుతుంది. కాబట్టి మీరు హ్యాపీగా MOONEX మనం చూస్ చేసుకొని మనం ముందుకు ఈజీగా వెళ్ళొచ్చు. కంపెనీ విజన్ చాలా పెద్దది. నేను ఇప్పటికీ అంటాను, మనం ఇండియాది నెంబర్ 1 crypto exchange కాదు, వరల్డ్ నెంబర్ 1 crypto exchange అవుతాము. మనం అందరం కష్టపడితే పరమాత్మ డెఫినెట్లీ ఆశీర్వాదం ఇస్తారు. అలాగే $20 మేము ఎవరి దగ్గర రిజిస్ట్రేషన్ చేసిన అవుతుంది, మీకు 5 KBC coins వస్తాయి. KBC coin already బిట్మార్ట్లోను coin బిఎక్స్లో listing ఉంది. ఇప్పుడు 2 రూపాయలు 50 3 రూపాయలు లోన్ రేట్ ఉంది. అది $1 to $2 touch అవుతుంది జనవరి టు మార్చ్లోన. అప్పుడు మీరు ఈజీగా 5 KBC coins మీరు అమ్ముకోయి 500 1000 రూపాయలు మీరు ఈజీగా తీసుకెళ్ళొచ్చు. బట్ నా ఆలోచన, నా రిక్వెస్ట్, మీరు అందరూ సబ్స్క్రిప్షన్ తీసుకెళ్ళండి. సబ్స్క్రిప్షన్ తీసుకెళ్తే ఓన్లీ $20 అంటే 1900 to 2000 rupees only one time, సంవత్సరంకి ఎవ్రీ ఇయర్ ఇది ఇవ్వాలి. కానీ ఒకసారి మనం ఇప్పుడు $20 ఇచ్చి స్టార్ట్ చేసుకుంటే మనకి ఇక్కడ 10 లెవెల్ ప్లాన్ కూడా ఉంటుంది. ప్లస్ చాలా బెనిఫిట్స్ కూడా వస్తాయి. ఏంటంటే బెనిఫిట్స్ వస్తుంది, సిస్టమ్ మన బ్యాక్లో ఎలా పనిచేస్తుంది. First of all you will get 43,000 USDT auto pool income. అంటే 43,000 ఆటో పూల్, అంటే వర్క్ చేయకపోయినా కూడా మనకి 40 లక్షలు ఇన్కమ్ వస్తుంది. మన MOONEX లోను బెనర్జీ గారు చెప్పినలాగా MOONEX లో జాయిన్ అయిన వాళ్ళు అందరూ అదృష్టవంతులు. పని చేయకపోయినా లక్షల్లో ఇన్కమ్ వస్తుంది, పని చేస్తే కోటుల్లో ఇన్కమ్ వస్తుంది. సో ఫస్ట్ ఆటోపూల్ చూద్దాం. ఆటోపూల్ 4 మెట్రిక్స్లో డిజైన్ అయినది. ఆటోమేటికల్లీ 4 కింద 16, 64, 256, 1024 ఇలాగ 8 లెవెల్ నుంచి మనకు ఆటో పూల్ $43,690 వస్తుంది. అంటే ఇంచుమించు 40 లక్షలు. ఎలాగొస్తుంది దానికి కూడా ఫస్ట్ చూద్దాం. ఎలాగొస్తుంది ఆటో పూల్ ఇన్కమ్. ఫస్ట్ మనం జాయిన్ అయిన తర్వాత మన కింద ఏ రోజు నలుగురు వస్తారు. ఇక్కడ మనం పని చేయలేదు, ఆటోమేటిక్గా మనం కింద నలుగురు వచ్చారు. ఏ రోజు నలుగురు వస్తారో ఆ రోజు $2 వస్తుంది. ఆ తర్వాత 16 వస్తేనే $8 వస్తుంది. ఇలాగ ఆటోమేటికల్లీ ఒక్కరి కింద నలుగురు, 16 ఆటోమేటికల్లీ 1 by 1, 1 by 1, 1 by 1 auto pool వస్తే ఉంటుంది. ఇలాగ 8 ఆటో పూల్లో టోటల్ ఇన్కమ్ వస్తుంది 40 lakhs. ఎవరు ఎర్లీ వస్తే వాళ్ళకి ఆటో పూల్ ఎర్లీ వస్తుంది, ఎవరు లేట్గా వస్తే వాళ్ళకి ఆటో పూల్ లేట్గా వస్తుంది. బట్ ఆటో పూల్ అందరికీ వస్తుంది, అందరికీ వస్తుంది, పక్కాగా అందరికీ వస్తుంది. సో ఇక్కడ ఆటో పూల్ ఇన్కమ్ ఉంది. ఈ ఇన్కమ్ తీసుకెళ్ళాలి అంటే నలుగురు డైరెక్ట్ జాయినింగ్ చేయాలి. ఆటో పూల్ ఇన్కమ్ కనిపిస్తుంటుంది, బట్ ఈ ఇన్కమ్ విత్డ్రా చేయాలంటే నలుగురు జాయినింగ్ చేయాలి. So each and every member నలుగురు జాయిన్ చేయడానికి మ్యాండేటరీ అయింది కాబట్టి ఆటో పూల్ చాలా లాంగ్ రన్లో నడుస్తుంది. అలాగే 5th, 6th, 7th, 8th ఈ 4 పూల్ నుంచి వచ్చిన ఇన్కమ్లో కొంత రీఐడి అవుతుంది. అది మీకు ఆటో పూల్ ఫాస్ట్గా ఫిల్ అవ్వడానికి చాలా సపోర్ట్ వస్తుంది. అలాగే ఇక్కడ వర్క్ చేయకపోతే 40 లక్షల ఇన్కమ్, వర్క్ చేస్తే క్రోర్స్లో ఇన్కమ్ 25 crores ఉంది ఇన్కమ్. ఇక్కడ 25 crores అంటే ఇంత చిన్న ప్లాన్, ఇంత చిన్న అమౌంట్లో మనకి 25 కోట్లు ఎలాగొస్తుంది? ఇక్కడే ఉంది మ్యాజిక్, అంతా మ్యాజిక్ ఇక్కడే. మనం నలుగురు మెంబర్ డైరెక్ట్ జాయిన్ చేస్తే ఫస్ట్ లెవెల్లో 10% వస్తుంది, సెకండ్ లెవెల్ నుంచి 2%, థర్డ్ లెవెల్ 3%. కానీ ఇక్కడ నలుగురు మెంబర్ జాయిన్ చేయడానికి మ్యాండేటరీ కాదు. మీకు కెపాసిటీ ఉంటే 10 మెంబర్ జాయిన్ చేయొచ్చు, 20 జాయిన్ చేయొచ్చు, 100 జాయిన్ చేయొచ్చు. బట్ ఒక్క మెంబర్ జాయిన్ చేసినా కూడా మీకు 10 లెవెల్ ఇన్కమ్ వస్తుంది, 10 లెవెల్ ఇన్కమ్ వస్తుంది. అలాగే ఇక్కడ సెకండ్ లెవెల్లో 16 మంది రావాలని కాదు, ఇద్దరు వచ్చినా కూడా మీకు 2% వస్తుంది, ఒక్కడు వచ్చినా 2% వస్తుంది. సో సెకండ్ లెవెల్ నుంచి 2% ఇన్కమ్, థర్డ్ లెవెల్ నుంచి 3%, ఫోర్త్ లెవెల్ నుంచి 4%, ఫిఫ్త్ లెవెల్ నుంచి 5%, సిక్స్త్ లెవెల్ నుంచి 6%, సెవెన్ లెవెల్ నుంచి 7%, ఎయిత్ లెవెల్ నుంచి 8%, నైన్ లెవెల్ నుంచి 9%, 10th level నుంచి 10% ఇన్కమ్. ఇక్కడ ఈచ్ అండ్ ఎవ్రీ లెవెల్లో మనకి 1-1% పెరుక్కొని వెళ్తుంది. ఎవ్రీ లెవెల్లో 1-1% మనకి పెరుక్కొని వెళ్తుంది. సో అందుకోసమే మనకి ఇన్కమ్ 25 crores వస్తుంది. ఇక్కడ 4 లెవెల్లో మెట్రిక్స్ కాల్కులేట్ చేయడం అయినది. అంటే మనం నలుగురి జాయిన్ చేస్తే 4 కింద 4 4 అవుతే 16 అవుతారు. అలాగా ఇలాగ 4 4 సపోర్ట్ చేసుకొని వెళ్తే, అందరూ 4 4 జాయిన్ చేసుకొని వెళ్తే మన 25 crores ఇక్కడ ఇన్కమ్ ఉంది. అలాగనేసి ఎవరు 4 కాకుండా 10 మంది కూడా జాయిన్ చేయొచ్చు. ఇక్కడ ఎవరు ఇద్దరు జాయిన్ చేసుకుని ఆగిపోవచ్చు, మనం బలవంతం చేయలేము. బట్ ఇక్కడ 25 crores plan చెప్తుంది. ఎందుకంటే ఇక్కడ మ్యాజిక్ ఏంటి, ప్రతి లెవెల్లో 1-1% పెరుగుతుంది. మిగతా చాలా కంపెనీస్ లేట్ అవుతాయి, మీకు లెవెల్ పెరుగుతుంటే పర్సంటేజ్ తగ్గుతుంది, ఎందుకంటే మెంబర్స్ కూడా పెరుగుతుంటారు కదా. బట్ ఇక్కడ మెంబర్స్ పెరుగుతో పాటు పర్సంటేజ్ కూడా పెరుగుతుంది కాబట్టి 25 crores ఇక్కడ ఇన్కమ్ మనం వర్కింగ్ ఇన్కమ్ ఉంది.
అలాగే మనం $20 ఈగానే మరేంటంటే బెనిఫిట్స్ ఉంది అది కూడా చూద్దాం. ఫస్ట్ ఆటోపోల్ $43,000, వర్కింగ్ ఇన్కమ్ 25 crores. అలాగే ఎవ్రీ మంత్ ప్రతి పర్సన్కి ఒక్కొక్క ఎంఎన్సి కాయిన్ వస్తుంది. ఎవ్రీ మంత్ 1 MNC coin, 20 నెలల వరకు 20 ఎంఎన్సి కాయిన్ వస్తుంది. ఇలాగా 10 లక్షల మెంబర్స్ వరకు వస్తుంది. అంటే మనకి MNC coin supply only 5 crores, దానిలో 2 crores air డ్రాప్లో కంపెనీ వాళ్ళు ఇస్తున్నాం మనకి. సో మనం అందరికీ లక్కీ పర్సనా లేదా? ఎందుకంటే మనం ఎర్లీ టైంలో వచ్చాం, ఆటోపుల్ కూడా ఇన్కమ్ వస్తుంది. అలాగే 10 లక్షల మెంబర్స్లో ఎవరెవరు వచ్చారో వాళ్ళందరూ అదృష్టవంతులు, ఎందుకంటే వాళ్ళకి ఎంఎన్సి కాయిన్ వస్తుంది. సో 20 మంత్స్ వరకు ఎంఎన్సి కాయిన్ వస్తుంది. దాంతోపాటు ఫ్రీగా జాయిన్ అయ్యేటప్పటికి 5 కేబీసీ వచ్చింది, ఇక్కడ సబ్స్క్రిప్షన్ చేయగానే మరి 50 కలుస్తుంది. నలుగురు డైరెక్ట్ జాయిన్ చేయగానే మరి 100 కలుస్తుంది. సో 155 ఎంఎన్సి కాయిన్ మనం నలుగురు జాయిన్ చేస్తే మన దగ్గర ఉంటుంది. అలాగే దాంతోపాటు మన ఎక్స్చేంజ్లో ఎన్ని కాయిన్స్ వస్తాయో లిస్టింగ్ కోసం అన్ని కాయిన్స్ తాలూకా ఎయిర్ డ్రాప్ కూడా మనకి వస్తుంది, ఎందుకంటే మనం సబ్స్క్రిప్షన్ తీసుకున్నాం కాబట్టి. అలాగే మనం అందరూ ట్రేడర్ అవ్వాలి, రెగ్యులర్ ట్రేడ్ చేయాలి. ఎందుకంటే మన రెడ్డి గారు ఒకటే మాట చెప్తారు, మీరు ఇచ్చిన $20 నాకు దానిలోనూ రూపాయి అవసరం లేదు, పబ్లిక్ మనీ పబ్లిక్ వెళ్ళని. అందుకోసమే లెవెల్ ప్లాన్లో 65% డిస్ట్రిబ్యూషన్ ఉంది. నేను ఇప్పటి వరకు లెవెల్ ప్లాన్లో 65% ఏ కంపెనీలో చూడలేదు. 65% డిస్ట్రిబ్యూషన్ ఉంది. ఆటోపూల్లో అలాగే 20% డిస్ట్రిబ్యూషన్ ఉంది. సో 85% డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది. 20,000 85% $17 క్లోజ్ అక్కడ. మరి $3 మిగులుతుంది. ఆ $3 కూడా మాకు అవసరం లేదు, ఎందుకంటే అది మీటింగ్స్ కంపెనీ డెవలప్మెంట్లోనూ మీకోసం అది ఖర్చు పెడుతున్నాము. సో కంపెనీకి ఎక్కడ ప్రాఫిట్ వస్తుంది? మనం ట్రేడ్ చేస్తే కంపెనీకి ట్రేడింగ్ ఫీజు వస్తుంది, ప్రాఫిట్. వచ్చిన ప్రాఫిట్లో కూడా మనందరూ 10 లెవెల్స్లో అది కూడా డిస్ట్రిబ్యూట్ చేయిస్తానని చెప్పారు. సో చాలా చాలా మంచి ప్లాన్ ఇచ్చారు రెడ్డి గారు, మంచి ఎక్స్చేంజ్ ఇచ్చారు. $20 ప్లాన్ అంటే చాలా తక్కువ డబ్బులు. నలుగురు ఫ్రెండ్స్తో పాటు తీసుకెళ్ళి పెద్ద 5 స్టార్ హోటల్లో తింటే కూడా 2000 చాలదు ఇవాళ రేపు. బట్ ఆ 2000 రూపాయలు ఇక్కడ ఇచ్చేసి $20 ఇచ్చేసి మనం చాలా అద్భుతంగా డిజైన్ చేసుకో వర్క్ చేసుకోవచ్చు. ఎంఎన్సి కాయిన్ మనకి బైనాన్స్ స్మార్ట్ చైన్లో అవైలబుల్ ఉంది. అలాగే కాయిన్ తాలూకా ఫీచర్ చాలా బాగుంటుంది, ఎందుకంటే స్పీడ్ అండ్ స్కేలబిలిటీ చాలా సూపర్గా ఉంటుంది. Security and trustable coin, global అసెసిబిలిటీతో పాటు యూటిలిటీ అండ్ గ్రోత్ చాలా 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 బాగుంటుంది. అలాగే total supply 5 crores, 1 crore company future కోసం హోల్డ్ చేసి వస్తుంది, అది అమ్మదు. మిగతా 4 crores 2 crores మన అందరికి ఎయిర్ డ్రాప్లో ఇస్తుంది. మిగతా 2 crores 1 crore లిక్విడిటీలో ఉంటుంది, మిగతా 1 crore సెల్లింగ్లోనే ఉంటుంది, లిస్టింగ్లోనే ఉంటుంది. MOONEX ఎక్స్చేంజ్తో పాటు వేరే వేరే ఎక్స్చేంజ్లో కూడా మన ఎంఎన్సి కాయిన్ లిస్టింగ్ అవుతుంది. సో ఎంఎన్సి కాయిన్ చాలా ఫాస్ట్ గ్రోత్ అవుతుంది, ఎందుకంటే ఇప్పుడు 25 జూలైలో $1 నుంచి స్టార్ట్ అయిన ఎంఎన్సి కాయిన్ ఈ రోజు $6. సో ఎంఎన్సి కాయిన్ పట్టుకోవడం చాలా కష్టం.
చాలా ఫాస్ట్ గ్రోత్ అవుతుంది. అప్ అండ్ డౌన్తో ప్రతి క్రిప్టోలో ఉంటుంది, బట్ ఇది చాలా ఫాస్ట్గా గ్రోయింగ్ వస్తుంది. సో మనం అందరూ మన 10 lakhs పీపుల్స్కి ఎయిర్ డ్రాప్లో వస్తుంది కదా, మనం 10 lakhs member MNC కోసం ప్రమోట్ చేయాలి. మనం ప్రమోట్ చేసినా పెరుగుతుంది, మనం చేయకపోయినా కంపెనీ వాళ్ళు వేరే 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 ప్లాట్ఫామ్లో పెట్టి చేస్తారు. బట్ మన తాలూకా కర్తవ్యం ఏంటి, మనకి దొరికిన 8 డ్రాప్ కాయిన్ 6 times growth వచ్చింది. ఇది ఇంకా గ్రోత్ అవ్వాలంటే మనం మిగతా మనుషులకి ఎంఎన్సీ కొన్నాన్ని, ఎంఎన్సీ ఎక్స్చేంజ్ ఓపెన్ అవగానే అక్కడ ఎంఎన్సీ పర్చేస్ చేసుకుని హోల్డ్ చేసుకుని ఉంచుకుంటే చాలా బెనిఫిట్ అవుతుందని మనం చెప్పాలి. చెప్పిన వల్ల ఎంఎన్సీ కూడా చాలా ఫాస్ట్ గ్రోత్ అవుతుంది. దాంతోపాటు 1 USDT offer ఉంది, $1. ఇది మనం ప్లాన్లోనే చూద్దాం, అంటే ప్రెజెంటేషన్ తర్వాత ఐడిలో చూద్దాం. $1 మనం ఒక లక్కీ డ్రా తీసుకెళ్ళి లక్కీ డ్రాలో ఎంట్రీ అవుతే చాలా గిఫ్ట్స్ కూడా మనకి దొరుకుతాయి. $50, $100, 200, $500, $1000, ఒక బిట్ కాయిన్, ఒక ఇథేరియం, ఒక మర్సిడీస్ బెంజ్, ఇవన్నీ మనం అదృష్టవంతులుగా విన్ అవ్వగలుగుతాం. అలాగే మన ఇన్సూరెన్స్ ప్లాన్ ఉంది. ఇన్సూరెన్స్ ప్లాన్లో ఇయర్లీ $20 పేమెంట్ చేస్తే $5,000 ఇన్సూరెన్స్, $30 పేమెంట్ చేస్తే $7,000 ఇన్సూరెన్స్, అలాగే $50 పేమెంట్ చేస్తే $10,000 ఇన్సూరెన్స్ ఉంటుంది. Every year premium up to date చేసుకుంటుండాలి. మన రిస్క్ కవరేజ్ కూడా ఎవ్రీ ఇయర్ కంటిన్యూ అవుతుంటుంది. ఇది గ్యాప్ చేయకూడదు. బట్ ఇన్సూరెన్స్కి చాలా టర్మ్స్ కండిషన్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ తీసుకెళ్ళక ముందు each and every terms condition బాగా ఒకసారి చాలా రెండుసార్లు చదివేసి మీరు ఇన్సూరెన్స్ తీసుకెళ్ళవచ్చు. అలాగే మన డాష్ బోర్డ్ చాలా ఈజీ, ఎడ్యుకేషన్ కొద్దిగా తక్కువ ఉన్నా కూడా మన యాప్ చాలా ఈజీగా ఆపరేట్ చేయగలుగుతారు. సో ఒకసారి నేర్చుకుంటే చాలు, చాలా హ్యాపీగా ఆపరేట్ చేయడం పాసిబుల్. అలాగే మన ప్రెజెంటేషన్ ఇక్కడ కంప్లీట్ అయింది. దీంతో పాటు 1 USDT తాలూకా ఆఫర్ ఏది ఉందో ఆఫర్కి ఒకసారి చూద్దాం. స్క్రీన్ కనిపిస్తుంది కదా మంది పాషా గారు?
Okay okay sir, okay sir, continue.
perfect ఉంది కదా Screen? Okay. ఇక్కడ ఇది మన తాలూకా డాష్ బోర్డ్ అన్నమాట. ఈ డాష్ బోర్డ్ లోను మీరు A to Z అన్ని ఫెసిలిటీస్ చూసారా. MOONEX సపోర్ట్ సెంటర్ మీద ఉంది. నేను ఒకసారి బ్యాక్ వచ్చాను. ఇది సపోర్ట్ సెంటర్ అంటే ఎప్పుడైనా మీకు ఏదైనా సపోర్ట్ అవసరం అంటే ఇక్కడ మీరు జస్ట్ క్లిక్ చేస్తే డైరెక్ట్ సపోర్ట్ సెంటర్ ఓపెన్ అవుతుంది. మన కంపెనీ తాలూకా MOONEX సపోర్ట్ డైరెక్ట్ ఓపెన్ అవుతుంది. మీరు ఏదైనా మెసేజ్ పెడితే మీకు వెంటనే రెస్పాండ్ వస్తుంది MOONEX సపోర్ట్. ఓకే. అలాగే స్టేక్ అండ్ గ్రోలోను మీరు క్లిక్ చేసి మీరు మీ కాయిన్ స్టేక్ చేయొచ్చు. ఇక్కడ నేను హిస్టరీకి వెళ్ళాలంటే ఆల్రెడీ 3 సార్లు స్టేక్ అయింది. 5 ఒకసారి, 1 1 1 1 ఇయర్ కోసం స్టేక్ అయినది ఎంఎన్సీ కాయిన్. స్టేక్ ఎలా చేయడం చాలా సింపుల్. స్టేక్ అండ్ గ్రోకి వెళ్ళారు. ఇప్పుడు ఎంఎన్సీ కాయిన్ ఏ స్టేక్ చేయాలి, ఇక్కడ స్టేక్ now, ఇక్కడ ఎంఎన్సీ ఉంది కదా కింద, స్టేక్ now చేస్తే ఇక్కడ మన లాస్ట్కి అగ్రీ చేసి టచ్ చేస్తే బై చేస్తే ఒకసారి స్టేక్ అవుతుంది 1 ఇయర్ కోసం. అలాగే స్టేక్ అండ్ గ్రో ప్రోగ్రామ్తో పాటు మిగతావన్నీ ఉన్నాయి. రెఫర్ అండ్ అన్ని క్లిక్ చేయొచ్చు. మీరు మీ రెఫరల్ ఎవరికైనా పంపించవచ్చు. ఎవరెవరికి రెఫరల్ చేశారు ఓన్లీ ఫస్ట్ లెవెల్ ఇక్కడ షో అవుతుంటుంది ఇప్పటికి.
అలాగే రివార్డ్స్లో మీ తాలూకా టీమ్ షో అవుతుంది. ఆటోపూల్ ఇన్కమ్, ఈ ఐడిలో ఆటోపూల్ 2 ఆటోపూల్స్ వస్తుంది, $2 వస్తుంది, $8 వస్తుంది. ఈ ఐడికి 2 ఆటోపూల్. దీని టైం అవుతే ఆటోమేటిక్ థర్డ్ ఆటోపూల్ కూడా వస్తుంది. ఈ ఆటోపూల్కి ఎప్పుడైనా చూడడం అవసరం లేదు, దాని టైం మీద అది వస్తుంది. మనం దానిలో చేసింది ఏంటి ఉండదు, ఓన్లీ డబ్బులు వచ్చాయో లేదో చూసింది, వచ్చిందంటే విత్డ్రా చేయడం అంతే. కానీ అస్తమానం నా ఆటోపూల్ వచ్చింది ఆటో అది చూడడం అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ నాన్ వర్కింగ్ it ఆటోపూల్ అనమాట. నాన్ వర్కింగ్ ఇన్కమ్ దాని దాని వస్తుంది. అది మనం వర్కింగ్లో సమ్ క్రోర్స్ తీసుకెళ్ళవచ్చు. ఈరోజు మనం చూద్దాం మనం ఇన్కమ్ ఎలా చేద్దాం అది. దాంతోపాటు deposit, withdraw, swap, wallet, staking, fiat, reports. రిపోర్ట్స్లో A to Z variety reports, అన్ని రిపోర్ట్స్ ఉంటాయి. మీకు ఎప్పుడు ఏది వచ్చిందో, ఎప్పుడు ఏ రోజు జాయిన్ అయ్యారో, ఏ రోజు యూఎస్డిటీ వచ్చింది, ఏ రోజు ఎయిర్ డ్రాప్ లేట్ వచ్చింది, ఎంఎన్సీ కాయిన్ సెకండ్ వచ్చింది, లాటరీ వచ్చింది ఎప్పుడు వచ్చింది, ఇవన్నీ డీటెయిల్ మీకు క్రిప్టోలో ఉంటుంది. ఫియట్లో మీరు కరెన్సీ, మీరు డబ్బులు డిపాజిట్ చేస్తున్నారు కదా, క్యాష్ డిపాజిట్, ఆ రిపోర్ట్స్ ఇక్కడ ఉంటాయి. అలాగే ప్రొఫైల్ 1 USDT programme, 1 USDT ప్రోగ్రాంలోనూ మీరు ఏదన్నా $1 ఖర్చు పెట్టి ఏదన్నా తీసుకెళ్ళవచ్చు. ఇక్కడ మనకి $20 ప్రోగ్రామ్ ఒక కాపీ చెల్లినది, ఇంకా 22 కాపీస్ కంప్లీట్ అయితే ఇది మళ్ళీ లాటరీ అవుతుంది. ఇప్పుడు ఎన్ని లాటరీలు అయినాయి చూడండి, 14 ఇష్యూస్ లాటరీ అయిపోయింది. ఇప్పుడు జస్ట్ 16వ తారీఖులోనూ ఎవరో పర్చేస్ చేసిన వాళ్ళది ఇవాళ లాటరీ వచ్చింది. ఇది ఎవరు 9797820327 ఈ ఐడి నెంబర్కి ఇప్పుడు విన్ అయ్యారు. ఈ ఐడి ఏదో మనం చూసుకోవచ్చు, 9782 03 9782 03 27. ఈ ఐడి మీరు MOONEX ID P2P transfer click చేసి ఐడి కొడితే ఆ పేరు కూడా కనిపిస్తుంది. సో ఇవన్నీ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇవన్నీ ఫెసిలిటీస్ మనం ఈజీగా తీసుకెళ్ళొచ్చు. ప్లస్ అన్నికంటే కింద సారీ 4 స్క్వేర్లు ఉన్నాయి, అన్నికంటే మీద మూనెక్స్ పక్కకి 4 స్క్వేర్స్ ఉన్నాయి. ఆ 4 స్క్వేర్కి క్లిక్ చేసి మీరు మీ తాలూకా సీక్రెట్ ఫ్రేజెస్కి కాపీ చేయకుంటే కాపీ చేసి ఉంచొచ్చు, చేంజ్ పాస్కోడ్ చేయొచ్చు, ప్రొఫైల్ అప్డేట్ చేయొచ్చు. అలాగే ఫాలోవర్స్లో ఫేస్బుక్, యూట్యూబ్ ఇవన్నీ ఫాలో చేయొచ్చు. నేను ఒకసారి ఫాలో చేస్తాను. యూట్యూబ్ ఛానల్ క్లిక్ చేశాను. యూట్యూబ్ ఛానల్ క్లిక్ చేస్తే మన కంపెనీ యూట్యూబ్ ఛానల్ ఇది వచ్చింది. ఇది ఆల్రెడీ సబ్స్క్రైబ్డ్ అని రాయడం అయినది, అంటే కంపెనీ యూట్యూబ్ ఛానల్కి ఐడి సబ్స్క్రిప్షన్ చేసినది ఆల్రెడీ. అలాగే ట్విట్టర్ ఎవరెవరు ఎక్స్ హ్యాండిల్, ట్విట్టర్ ముందు ఎక్స్ హ్యాండిల్ అయింది, ఇప్పుడు ఎక్స్ వాడుతుంటారు, ఇన్స్టాగ్రామ్ వాడుతుంటారు, ఇవన్నీకి మీరు ఫాలో చేసుకుంటే మంచిది. ఓకే, సో ఇదవుతుంది మన తాలూకా ఇది. ప్లస్ ఇక్కడ ఎస్ ఒక్క సెకండ్, ఎస్ నేను ఇప్పుడు స్క్రీన్ క్లోజ్ చేసుకున్నాను.